హై ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, మనకు ఏపీ ఇంటర్ ఫలితాలకు సంబంధించి ఇప్పుడిప్పుడే లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. మనకు ఏపీ ఇంటర్ ఫలితాలు అయితే రేపు అయితే విడుదల చేయనున్నట్లు న్యూస్ అయితే రావడం జరిగింది. విద్యాశాఖ మంత్రి లోకేష్ అయితే ఈ విషయాన్ని అయితే తెలియజేశారు. దీని గురించి పూర్తి డీటెయిల్స్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. రేపు ఇంటర్ ఫలితాలు రాగానే ఏ విధంగా మీరు మొబైల్లో చెక్ చేసుకోవాలని కూడా ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను. ఇక విషయంలోకి వెళ్ళినట్లయితే మనకు రేపైతే ఈ ఇంటర్ ఫలితాలు అయితే విడుదల కానున్నాయి. అభ్యర్థులందరూ ఇంటర్ ఫలితాలు అయితే చూసుకోవచ్చు. ఏపీ ఇంటర్ ఫలితాలు రేపు విడుదల కానున్నాయి. రేపు ఎన్ని గంటలకు విడుదల చేస్తారని క్లియర్గా మంత్రి లోకేష్ అయితే ట్వీట్ చేశారు. ఉదయం 11 గంటలకు ఫస్ట్ ఇయర్, సెకండ్ ఇయర్ ఫలితాలు విడుదల చేస్తామని మంత్రి లోకేష్ తెలియజేయడం జరిగింది. ఫలితాలు మీరు అందరికంటే ముందుగా చూసుకోవడానికి నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. ఆ లింక్ మీద క్లిక్ చేసి మీరు మీ మొబైల్లోనైతే చూసుకోవచ్చు. నేను రేపు లైవ్గా కూడా మొబైల్లో ఏ విధంగా చూసుకోవాలనే విషయాన్ని కూడా తెలియజేస్తాను. సో తప్పకుండా మన ఛానల్ని ఇటువంటి అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. ఓకే, రేపు ఇంటర్ ఫలితాలు రాగానే మొబైల్లో ఏ విధంగా చూసుకోవాలని మీకు క్లియర్గా చెప్తాను.